సింహరాశి వారు జీవితంలో ఎన్ని కష్టాలు ఎదురైనా లోపల ఒక రాజసమైన శక్తిని దాచుకొని జీవిస్తారు. బయట నవ్వుతూ కనిపించిన లోపల మాత్రం ఎన్నో ఆలోచనలు, ఎన్నో బాధలు, ఎన్నో నిశ్శబ్ద యుద్ధాలు జరుగుతూనే ఉంటాయి. నేను బలంగా ఉండాలి, ఎవరికీ నా బలహీనత కనిపించకూడదు అన్న భావనతోనే వీరు ఇప్పటి వరకు ముందుకు సాగారు. కానీ ఈ మధ్య కాలంలో మీ మనసు చాలా అలసిపోయింది. కారణం ఒక్కటే, మీరు అందరికీ ఇచ్చారు, కానీ మీకు మీరే ఏం ఇవ్వలేదు. ఇప్పుడు మీ జీవితంలో జరుగుతున్నది సాధారణ మార్పు కాదు, ఇది విధి రాసిన ఒక కీలక మలుపు. ఇంతకాలం మీ జీవితంలో నడిచిన సంఘటనలన్నింటినీ ఒక పరీక్షలా అనిపించాయి. నమ్మిన వాళ్లే దూరం కావడం, సహాయం చేస్తున్నారనుకున్న వాళ్లే మౌనం వహించడం, మీ నిజాయితీని అర్థం చేసుకోని పరిస్థితులు, ఇవన్నీ మిమ్మల్ని లోలోపలే మార్చేశాయి. ఒకప్పుడు ధైర్యంగా మాట్లాడిన మీరు ఇప్పుడు మాటల కంటే ఆలోచనలకే ఎక్కువ సమయం ఇస్తున్నారు. ఇది బలహీనత కాదు, ఇది పరిపక్వత. ఈ సమయంలో సింహరాశి వారి జీవితంలో ఒక గొప్ప మార్పు మొదలవుతుంది. అది ఆత్మగౌరవానికి సంబంధించిన మార్పు. ఇంతవరకు మీరు మీ విలువను ఇతరులు గుర్తిస్తేనే సంతోషపడే స్థితిలో ఉన్నారు. ఇప్పుడు మాత్రం నాకు నేనే సరిపోతాను అనే భావన నెమ్మదిగా పెరుగుతుంది. ఈ భావనే మీకు రాబోయే విజయం యొక్క మూలం. మీకు ఇక ఎవ్వరి అనుమతి కోసం, ఎవ్వరి ప్రశంస కోసం ఎదురు చూడరు. మీ అంతరాత్మ చెప్పిందే మీ మార్గదర్శకం అవుతుంది. ఉద్యోగం, వ్యాపారం, పని రంగాల్లో చూస్తే ఇంతకాలం మీరు చేసిన కృషి కనిపించని స్థితి నుంచి బయటకు వస్తుంది. ఇప్పటి వరకు మీ మీద వేసిన తప్పు అభిప్రాయాలు ఒక్కొక్కటిగా కరిగిపోతాయి. మీ పనిని గమనిస్తున్న ఒక పెద్ద వ్యక్తి మీ గురించి పూర్తిగా అర్థం చేసుకునే సమయం ఇది. అయితే ఇక్కడ ఒక హెచ్చరిక కూడా ఉంది. మీ విజయాన్ని చూసి అసూయపడే వాళ్ళు కూడా చుట్టూ ఉన్నారు. వాళ్ళు మాటలకు స్పందించకండి. మీ నిశ్శబ్దమే మీ రక్షణ. ఆర్థిక విషయాల్లో సింహరాశి వారు ఇప్పటి వరకు అనుభవించిన ఒత్తిడి నెమ్మదిగా తగ్గిపోతుంది. డబ్బు రావడం కంటే ముందు డబ్బు గురించి ఉండే భయం తగ్గుతుంది. ఇది చాలా ముఖ్యమైన మార్పు. ఎందుకంటే భయంతో తీసుకున్న నిర్ణయాలు మిమ్మల్ని గతంలో ఇబ్బంది పెట్టాయి. ఇకపై మాత్రం మీరు ఆలోచించి స్థిరంగా నిర్ణయాలు తీసుకునే స్థితిలోకి వస్తారు. అనవసరమైన ఖర్చులు తగ్గుతాయి. అవసరమైన చోట పెట్టుబడి పెట్టే బుద్ధి పెరుగుతుంది. ప్రేమ వివాహ సంబంధాలు విషయానికి వస్తే ఇక్కడ ఒక లోతైన సత్యం బయటకు వస్తుంది. మీరు ప్రేమలో చాలా నిజాయితీగా ఉంటారు, కానీ అదే నిజాయితీ వల్లే ఎక్కువ గాయపడతారు. ఇప్పుడు మీ జీవితంలో ఒక స్పష్టత వస్తుంది. ఎవరు మీతో ఉన్నారు, ఎవరు నటిస్తున్నారు అన్నది మీకే అర్థమవుతుంది. ఒక వ్యక్తి మీ జీవితంలో చాలా కీలక పాత్ర పోషించబోతున్నారు. ఆ వ్యక్తి మాటల్లో కాదు, వారి చర్యల్లో నిజం కనిపిస్తుంది.
ఆ వ్యక్తితో మీ బంధం నెమ్మదిగా కానీ బలంగా మెరుగుపడుతుంది. ఇక్కడ ఒక ముఖ్యమైన సంకేతం కూడా ఉంది. మీ జీవితంలోకి వచ్చే లేదా ఇప్పటికే ఉన్న వ్యక్తి పేరు ఒక ప్రత్యేక అక్షరంతో మొదలయ్యే అవకాశం ఉంది. ఆ అక్షరం మీకు అదృష్టాన్ని తీసుకొచ్చే శక్తి కలిగి ఉంటుంది. ఆ వ్యక్తి మీకు ప్రేమ మాత్రమే కాదు, మానసిక స్థిరత్వాన్ని కూడా ఇస్తారు. మీ మీద మీరు నమ్మకం కోల్పోయిన సమయంలో నువ్వు చేయగలవు అని నిజంగా నమ్మే వ్యక్తిగా వారు నిలుస్తారు. ఆరోగ్యం పరంగా చూస్తే ఈ కాలంలో మీ శరీరం కంటే మీ మనసే ఎక్కువ శ్రద్ధ కోరుకుంటుంది. ఎక్కువ ఆలోచనలు, నిద్రలేమి ఒత్తిడి ఇవన్నీ మీ శక్తిని తగ్గిస్తాయి. కానీ మంచి విషయం ఏమిటంటే మీరు ఇప్పుడు మీ ఆరోగ్యం గురించి బాధ్యతగా ఆలోచించడం మొదలు పెడతారు. ఇది భవిష్యత్తులో మీకు పెద్ద రక్షణగా మారుతుంది. నీరు ఎక్కువగా తాగటం, మౌనంగా కొంతసేపు గడపటం, ఆధ్యాత్మికంగా ఒక చిన్న అలవాటు మొదలు పెట్టడం మీకు చాలా మేలు చేస్తుంది. ఈ సమయంలో సింహరాశి వారికి ఒక దివ్య రక్షణ ఉంది. మీరు అనుకున్న సమస్యలు ఆలస్యంగా జరిగినా చివరికి మీకు మేలు చేసే విధంగానే జరుగుతాయి. కొన్నిసార్లు మీరు కోరుకున్నది దక్కకపోయినా విధి మీకు అవసరమైనదే ఇస్తుంది. ఇది మీకు ఇప్పుడిప్పుడే మీకు అర్థమవుతుంది. గతంలో కోల్పోయినవి మిమ్మల్ని బలంగా మార్చేందుకు మాత్రమే జరుగుతాయి. సింహరాశి వారు ఇకపై తమను తాము తక్కువగా అంచనా వేసుకోకూడదు. వీరు వెలుగు పంచే వ్యక్తి. మీ వెలుగును చూసి కొందరు కళ్ళు మూసుకుంటారు, కొందరు దూరం వెళ్తారు. కానీ నిజంగా మీతో ఉండాల్సిన వాళ్ళు మాత్రం మీ వెలుగులోనే నిలుస్తారు. మీ ప్రయాణం ఇప్పుడు మొదలవుతుంది. ఇది కష్టాల నుంచి కాదు, అవగాహన నుంచి పుట్టిన ప్రయాణం. సింహరాశి వారి జీవితంలోకి M అక్షరం గల వ్యక్తి రావడం అనేది సాధారణ సంఘటన కాదు. ఇది యాదృచ్ఛికంగా జరిగేది కూడా కాదు. ఇది విధి ముందే రాసిన ఒక కీలక మలుపు. ఎందుకంటే సింహరాశి వారు ఎప్పుడు బలమైన వ్యక్తిత్వం కలవారు. తమ భావాలను బయటకు చూపించరు. తమ బాధను తామే మింగేస్తారు. అలాంటి జీవితంలోకి M అక్షరం గల వ్యక్తి రావడం అంటే మీ లోపలి ప్రపంచాన్ని కదిలించే శక్తి రావడమే. ఈ వ్యక్తి మొదట మీకు చాలా ప్రత్యేకంగా అనిపిస్తారు. వారి మాటల్లో ఒక మాధుర్యం ఉంటుంది, కానీ అదే సమయంలో ఒక రహస్యత కూడా ఉంటుంది. మీరు చాలామందిని చూసి అలవాటు పడ్డారు, కానీ ఈ వ్యక్తి మీకు మాత్రం వేరే అన్న భావన కలిగిస్తారు. మీలో ఆలోచనతో మ్యాచ్ అయ్యేలా మాట్లాడతారు. మీరు చెప్పని బాధలను కూడా అర్థం చేసుకున్నట్లుగా ప్రవర్తిస్తారు. ఇదే మొదటి ఆకర్షణ. కానీ ఇక్కడే అసలు కథ మొదలవుతుంది. M అక్షరం గల వ్యక్తి సింహరాశి వారికి అదృష్టాన్ని కూడా ఇవ్వగలరు, పరీక్షను కూడా ఇవ్వగలరు. ఎందుకంటే వీరి స్వభావంలో ద్వంద్వ శక్తి ఉంది. ఒకవైపు చాలా సహాయకులు, ప్రేమ గలవారు, మీకు మానసికంగా బలం ఇచ్చేవారు. మరోవైపు మాత్రం తమ స్వార్థం కోసం లేదా తమ భావోద్వేగాల కోసం మీ బలహీనతను ఉపయోగించుకునే ప్రమాదం కూడా ఉంది. సింహరాశి వారి పెద్ద బలహీనత ఏంటంటే నమ్మకం. మీరు ఒకరిని నమ్మితే పూర్తిగా నమ్ముతారు, అర్ధాంతరంగా కాదు. అదే నమ్మకాన్ని ఈ M అక్షరం గల వ్యక్తి గెలుచుకుంటారు. మొదట చిన్న సహాయం, చిన్న మాట, చిన్న సపోర్ట్ ద్వారా మీ మనసులో స్థానం సంపాదిస్తారు.
మీరు ఇతడు, ఇది నా వాళ్లల్లో ఒకరు అని అనే స్థాయికి తీసుకువెళ్తారు. అయితే ఇక్కడ ఒక లోతైన హెచ్చరిక కూడా ఉంది. ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చిన తర్వాత మీలో మార్పు మొదలవుతుంది. మీరు ఇంతవరకు తీసుకున్న కొన్ని నిర్ణయాలను సందేహించడం మొదలు పెడతారు. నేను ఇంతవరకు ఇలా ఎందుకు చేశాను? నాకు నిజం కావాల్సింది ఇదేనా అన్న ప్రశ్నలు మీలో పుడతాయి. ఇది మంచి మార్పు కూడా కావచ్చు, కానీ ఎక్కువైతే మీ స్థిరత్వాన్ని కుదిపేస్తుంది. అదృష్టంగా మారే పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే, ఈ M అక్షరం గల వ్యక్తి మీకు నియంత్రించడానికి ప్రయత్నించకుండా మీ స్వేచ్ఛను గౌరవిస్తే, మీ నిర్ణయాలను తక్కువ చేయకుండా మీలోని నాయకత్వాన్ని ప్రోత్సహిస్తే, మీ విజయాన్ని చూసి అసూయపడకుండా గర్వపడితే. అలా జరిగితే ఈ వ్యక్తి మీ జీవితంలో ఒక టర్నింగ్ పాయింట్ అవుతారు. మీకు కొత్త దారులు చూపిస్తారు. మీ కెరీర్, డబ్బు లేదా ఆధ్యాత్మిక దిశలో ముందుకు నడిపించే వ్యక్తిగా మారుతారు. మీరు ఎప్పుడైతే నేను ఒంటరిగా లేను అని అనిపించిందో అప్పుడు ఈ బంధం మీకు వరంగా మారుతుంది. కానీ జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి ఎప్పుడు వస్తుందంటే, ఈ వ్యక్తి మీ మీద ఎక్కువ హక్కు చూపించడం మొదలు పెడితే, మీ నిర్ణయాలను ప్రశ్నించకపోవడమే కాకుండా తప్పు పట్టడం మొదలు పెడితే, మీ విజయాన్ని తక్కువ చేసి తమను గొప్పగా చూపించుకోవాలని ప్రయత్నిస్తే. అలాంటి సమయంలో సింహరాశి వారు ఒక విషయం గుర్తుంచుకోవాలి. మీ వెలుగు ఎవరికీ ఇబ్బంది కలగాల్సిన అవసరం లేదు. కానీ మీ వెలుగును తగ్గించుకునే అవసరం కూడా లేదు. ఈ M అక్షరం గల వ్యక్తి ఒక అద్దంలా ఉంటారు. మీలో ఉన్న బలహీనతను, మీలో ఉన్న బలాన్ని రెట్టింపుని చూపిస్తారు. మీరు జాగ్రత్తగా లేకపోతే మీ భావోద్వేగాల మీద ఆధారపడేలా చేస్తారు. ముఖ్యంగా ప్రేమ లేదా సన్నిహిత సంబంధంగా మారితే మీ ప్రపంచం ఈ ఒక్క వ్యక్తి చుట్టూ తిరిగే ప్రమాదం ఉంది. అదే మీకు నష్టం. అందుకే సింహరాశి వారు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్తలు ఇవే. మీ నిర్ణయాలు మీవే కావాలి. మీ ఆర్థిక వ్యవహారాలు పూర్తిగా ఎవరికీ అప్పగించకూడదు. మీ రహస్యాలు అన్నీ ఒక్కసారిగా చెప్పకూడదు. ఎంత దగ్గరైనా కొంత దూరం ఉంచడం మీకు రక్షణ. ఒక విషయం మాత్రం ఖచ్చితంగా చెప్పాలి. ఈ వ్యక్తి రావడం వల్ల మీ జీవితం మారుతుంది. ముందు ఎలా ఉన్నారో అలా ఉండరు. మీరు లోపల మరింత బలంగా, మరింత స్పష్టంగా మారుతారు. ఇది బాధ ద్వారా అయినా, ఆనందం ద్వారా అయినా మార్పు మాత్రం ఖాయం. M అక్షరం గల వ్యక్తి మీకు అదృష్టమా లేదా ప్రమాదమా అన్నది ఆ వ్యక్తి కన్నా మీరు ఎంతగా మీ విలువను గుర్తించుకుంటారో దానిపైనే ఆధారపడి ఉంటుంది. సింహరాశి వారు ఒక విషయం ఎప్పటికీ గుర్తుంచుకోవాలి. మీ జీవితంలో జరిగిన ప్రతి సంఘటన యాదృచ్ఛికం కాదు. మీరు ఎదుర్కొన్న బాధలు, నష్టాలు, మోసాలు అన్నీ మిమ్మల్ని కూల్చడానికి రాలేదు. మిమ్మల్ని లోపల నుంచే రాజసంగా తయారు చేయడానికి మాత్రమే వచ్చాయి. ఇంతకాలం మీరు మీ విలువను ఇతరుల చేతుల్లో పెట్టారు. ఇప్పుడు ఆ దశ ముగిసింది. ఇకపై మీ విలువను మీరు నిర్ణయించే సమయం మొదలైంది. మీ జీవితంలోకి వచ్చిన ప్రతి వ్యక్తి శాశ్వతం కాదు. కొందరు పాఠం నేర్పించడానికి వస్తారు. కొందరు బలం ఇవ్వడానికి వస్తారు. మీరు ఎవరిని వదిలేశారో దాని గురించి బాధపడకండి. వాళ్ళు మీ ప్రయాణానికి అవసరమైన దూరం వరకే వచ్చారు.
ఇకపై మీ దారిలో మీతో నడవాల్సిన వాళ్ళు మాత్రమే మీతో ఉంటారు. ఇది విధి న్యాయం. సింహరాశి వారి జీవితంలో ఎప్పుడు వెలుగునే పంచే వ్యక్తులు. కానీ ఆ వెలుగు వెనక దాచుకున్న మౌన బాధలు చాలా లోతైనవి. మీరు బలంగా కనిపిస్తారు, కానీ ఆ బలం ఎంత పోరాటం తర్వాత వచ్చిందో మీకు తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఇంతకాలం మీరు నడిచిన దారి సులభం కాదు. నమ్మకం పెట్టిన చోటే గాయాలు, సహాయం చేస్తారని ఆశించిన చోటే మౌనం, మీ నిజాయితీని అర్థం చేసుకోని పరిస్థితులు, ఇవన్నీ మీకు లోలోపల నుంచే మార్చేశాయి. అయినా మీరు కూలలేదు. అదే మీ అసలు శక్తి. ఇప్పుడు మీ జీవితంలో జరుగుతున్న మార్పు చాలా నిశ్శబ్దంగా ఉంటుంది. బయట పెద్ద హడావుడి ఉండకపోవచ్చు, కానీ లోపల మీరు తీసుకునే నిర్ణయాలు మాత్రం మీ భవిష్యత్తును పూర్తిగా మార్చగల శక్తి కలిగి ఉంటాయి. మీరు ఇకపై ఎవరి గుర్తింపు కోసం ఎదురు చూడరు. నాకు నేనే సరిపోతాను అనే భావన మీలో నెమ్మదిగా బలపడుతుంది. అదే సింహరాశి వారి నిజమైన మేల్కొల్పు. ఈ దశలో మీ జీవితంలోకి M అక్షరం గల వ్యక్తి ప్రవేశం జరుగుతుంది. ఈ వ్యక్తి రావడం యాదృచ్ఛికం కాదు. ఇది విధి ఇచ్చిన ఒక పరీక్ష కూడా, ఒక అవకాశం కూడా. మొదట ఈ వ్యక్తి మీకు చాలా దగ్గరగా అనిపిస్తారు. మీ మాటలను శ్రద్ధగా వింటారు. మీరు చెప్పని బాధలను కూడా అర్థం చేసుకున్నట్లుగా ప్రవర్తిస్తారు. మీ మనసును హత్తుకునేలా మాట్లాడతారు. మీరు చాలా మందిని చూశారు, కానీ ఈ వ్యక్తి మాత్రం మీలో ఒక ప్రత్యేకమైన స్పందన కలిగిస్తారు. ఈ M అక్షరం గల వ్యక్తి వల్ల మీ జీవితంలో మార్పు ఖాయం. వారు మీకు అదృష్టంగా మారుతారా లేదా పరీక్షగా మారుతారా అన్నది పూర్తిగా మీ జాగ్రత్త మీదే ఆధారపడి ఉంటుంది. వారు మీ స్వేచ్ఛను గౌరవించి మీ నిర్ణయాలను మద్దతుగా నిలిస్తే మీ జీవితంలో ఒక గొప్ప మలుపు తీసుకునే వ్యక్తిగా మారుతారు. మీలో దాగి ఉన్న శక్తిని బయటకు తీసుకొస్తారు. మీ కెరీర్, ఆర్థిక స్థితి లేదా ఆధ్యాత్మిక దిశలో కొత్త కొత్త దారులు చూపిస్తారు. కానీ అదే సమయంలో ఒక హెచ్చరిక కూడా ఉంది. ఈ వ్యక్తి మీ మీద అధిక నియంత్రణ చూపించడం మొదలు పెడితే, మీ నిర్ణయాలను తక్కువ చేయడం ప్రారంభిస్తే, లేదా మీ వెలుగును మసకబారేలా ప్రవర్తిస్తే ఇక్కడే మీరు అప్రమత్తంగా ఉండాలి. సింహరాశి వారి పెద్ద బలహీనత నమ్మకం. మీరు ఒకరిని నమ్మితే పూర్తిగా నమ్ముతారు. అదే నమ్మకాన్ని దుర్వినియోగం చేసే అవకాశం ఎవ్వరికీ ఇవ్వకూడదు. ఈ దశలో మీరు తీసుకోవాల్సిన ముఖ్యమైన జాగ్రత్త ఏంటంటే, మీ ఆర్థిక వ్యవహారాలు, మీ జీవిత నిర్ణయాలు పూర్తిగా మీ చేతుల్లోనే ఉండాలి. ఎంత దగ్గరైనా కొంత దూరం ఉంచడం మీ రక్షణ. మీ రహస్యాలు అన్నీ ఒక్కసారిగా ఎవ్వరికీ చెప్పకండి. మౌనం, సహనం, గమనించడం ఇవే మీకు ఆయుధాలు. ఇదంతా జరుగుతున్న సమయంలో సింహరాశి వారి మీద నరదృష్టి ప్రభావం కూడా కనిపిస్తుంది. మీరు వెలుగు పంచే వ్యక్తి కావడంతో మీ ఎదుగుదల కొందరికి అసూయ కలిగిస్తుంది. బయటకు మంచిగా మాట్లాడినా లోపల మాత్రం మీ పురోగతిని అంగీకరించని వాళ్ళు ఉంటారు. అందుకే మీ ఆనందాన్ని, మీ ప్లాన్ని అందరికీ ప్రకటించడం, నిశ్శబ్దంగా ఉండటం మీకు శ్రేయస్కరం. ఈ నరదిష్టి ప్రభావం తగ్గాలంటే ఆదివారం ఉదయం సూర్యునికి రాగి పాత్రలో నీరు అర్పించి ఓం ఆదిత్యాయ నమః అనే మంత్రాన్ని 11 సార్లు జపించండి.
అలాగే గురువారం ఒక నిరుపేదలకు పసుపు రంగు వస్త్రం లేదా ఆహారం దానం చేస్తే మీ జీవితంలో ఆగిపోయిన శుభ ఫలితాలు మళ్ళీ కదలడం మొదలవుతుంది. చివరిగా సింహరాశి వారు ఒక విషయం గట్టిగా గుర్తుంచుకోవాలి. మీరు సాధారణ వ్యక్తి కాదు. మీ జీవితంలో వచ్చిన ప్రతి పరీక్ష మీకు కూల్చడానికి కాదు, కిరీటం పెట్టడానికి మాత్రమే వచ్చింది. మీరు మౌనంగా ఉన్నా మీ శక్తి తగ్గలేదు. సింహం గర్జించకపోయినా అడవి దాని ఉనికిని మర్చిపోదు. మీ జీవితంలోకి వచ్చిన వ్యక్తులు, వచ్చిన పరిస్థితులు అన్నీ మీ అసలు విలువను గుర్తు చేయడానికి మాత్రమే. ఇకపై మీరు ఎవరి ముందు తగ్గాల్సిన అవసరం లేదు. మీ వెలుగు మీకు మార్గం చూపుతుంది. ధైర్యంగా ముందుకు సాగండి. సింహరాశి వారు ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. ఇంకా ఇలాంటి లోతైన రాశి ఫలితాల కోసం మా ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.